దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఈ యొక్క ఆదివారము సాయంకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండము 5వ అధ్యాయము దేవుని యొక్క వాక్యం 21వ వచనం నుండి. హనోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషాలను కనెను. హానోకు మెతూషాలను కనిన తర్వాత 300 ఏళ్ళు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 360 ఏళ్ళు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను, కనుక అతడు లేకపోయెను. చదవబడినటువంటి లేఖన భాగంలో హానోకును దేవుడు తీసుకొని పోయారు. హానోకు గారు దేవుడితో నడిచారు. హానోకు గారిలో ఛాయ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తులో సంపూర్ణత. ఈ రాత్రి మన యొక్క అంశం ఏంటంటే హానోకు గారిలో ఛాయ, యేసుక్రీస్తులో సంపూర్ణత. ఏమిటి హానోకు గారిలో ఉన్నటువంటి ఛాయ ఏంటి, యేసుక్రీస్తులో ఉన్నటువంటి సంపూర్ణత ఏంటి? దేవుని వాక్యంలో రాయబడినటువంటి విషయం ఏంటంటే, హానోకు దేవునితో నడుచుచు, హానోకు దేవుడితో నడిచాడంట. హానోకు దేవుడితో నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకొని పోయాను. మరణము చూడకుండా ఈ భూమి మీద మరి దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినటువంటి వారు ఇద్దరు. వారిలో మొదటి వారు హానోకు గారు అయితే, రెండవ వారు ప్రవక్త అయినటువంటి ఏలియా గారు. ఇక్కడ ఈ వాక్యంలో దేవుడితో నడిచినటువంటి అనుభవం కలిగిన వారు హానోకు గారు. దేవుడితో నడిచాడంట. హానోకు ఎంతకాలం దేవుడితో నడిచాడు చూడండి. 305 ఏళ్ళు దేవుడితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 360 ఏళ్ళు. 360 ఏళ్ళు జీవించినటువంటి హానోకు గారు తర్వాత దేవుడితో నడుచుతూనే ఆయన దేవుని యొక్క సన్నిధికి వెళ్ళారు. కనుక అతడు లేకపోయానని వాక్యంలో రాయబడింది. అంటే ఒక పక్క కుటుంబాన్ని చూసుకుంటూ కుమారులను కుమార్తెలను కంటూనే దేవుడితో నడిచినటువంటి అనుభవం ఇది. ఈ కాలంలో దేవుడిచ్చినటువంటి ఈ 60, 70, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలలో ఉన్నటువంటి జీవితంలో ఒక పక్క ఆత్మీయంగా జీవిస్తూ కుటుంబాన్ని చూసుకోవడం అనేది ఒక సంకటంగా మారినటువంటి పరిస్థితి. కానీ వాక్యం చెబుతున్నటువంటి సత్యం ఏంటంటే, హనోకు గారు దేవుడితో నడిచారు. నీవు నేను దేవుడితో నడిచేటటువంటి అనుభవం కావాలి. ఈనాడు మానవుడు ఎవరితో నడుస్తూ ఉన్నాడు తెలుసా? ఈ దినాల్లో దేవుడితో నడవట్ల మానవుడు అపవాదితో నడుస్తూ ఉన్నాడు. అపవాది ఏ ఆలోచన ఇస్తే ఆలోచన ప్రకారం వెళ్తూ ఉన్నాడు. అంటే అపవాదితో నడిచేటటువంటి అనుభవంలో మానవుడు ఉన్నాడు, కానీ దేవుడితో నడిచేటటువంటి అనుభవంలో మానవుడు లేడు. అపవాది ఆలోచన ఏంటి? తినుము, తాగుము, సుఖించుము, ఈ లోకంలో జీవించు అనేది అపవాది ఆలోచన. కానీ దేవుడి ఆలోచన ఏంటి? నా సన్నిధికి రా, నా మాటలు విను, వాటిని హృదయంలో ఉంచుకో, వాటి ప్రకారం జీవించు. అప్పుడు ఈ లోకంలో నీవు జీవించిన తర్వాత, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నా సన్నిధికి వెళ్తావనేది దేవుడి యొక్క ఆలోచన. చూడండి, హనోకు గారు దేవుడితో నడిచారు. అందుకని దేవుని వాక్యం కూడా ఏమని రాయబడి ఉంది అంటే, హనోకు దేవుడితో నడిచాడు. మనం ఏంటంటే దేవుని యొక్క వాక్యం ప్రకారం నడవాలి. నూతన నిబంధన కూడా ఏమని రాయబడి ఉంది దేవుని యొక్క వాక్యములో? మీరు వినువారే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్యం ప్రకారం ప్రవర్తించేవారే ఉండవలెను కదా అని వాక్యంలో రాయబడి ఉంది. ఇక్కడ హనోకు గారు దేవుడితో నడిచిన తర్వాత హనోకు గారిని దేవుడు తీసుకొని వెళ్ళాడు. దేవుడు తీసుకొని వెళ్ళిపోయాడు హనోకు గారిని. కొనుపోబడ్డాడు హనోకు గారు. హనోకు గారిలో ఉన్నటువంటి ఈ ఛాయ ప్రభువైన యేసుక్రీస్తులో నెరవేరింది. సంపూర్ణత కలిగి ఉంది యేసుక్రీస్తులో. చూడండి, దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడింది మార్కు సువార్తలో? మార్కు సువార్త 16వ అధ్యాయము 19వ వచనంలో, చివరి వచనంలో అక్కడ రాయబడినటువంటి మాట. మార్కు సువార్త 16వ అధ్యాయం 19వ వచనం. ఇలాగు ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. యేసుక్రీస్తులో పరిపూర్ణత, హనోకు గారిలో ఉన్నటువంటి ఛాయ యేసుక్రీస్తులో పరిపూర్ణత. హానోకైతే దేవుడితో నడిచాడు, కానీ యేసుక్రీస్తు ప్రభువారైతే ఈ లోకంలో నడిచారండి. ఈ పాపంతో శాపంతో ఉన్నటువంటి ఈ లోకంలోకి ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చి ఈ లోకంలో 33 సంవత్సరాలు జీవించి ఆయన మరణించి సమాధి చేయబడి పునరుద్ధానుడయ్యాడు. ఈ భూమి మీద నడిచాడు యేసుక్రీస్తు ప్రభువారు. హానోకైతే దేవుడితో నడిచాడు, దేవుడు ఈ లోకంలో నడిచాడు.
ఆయన ఈ లోకంలో జీవించి, ఆయన నడిచి, ఆయన పునరుద్ధానుడయ్యాడు. పునరుద్ధానుడై ఆయన హనోకు గారు ఎలాగైతే కొనిపోబడ్డారో ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా పరలోక రాజ్యానికి చేర్చబడ్డారని వాక్యంలో ఉంది. యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడ్డాడు. అలాగే అపోస్తుల కార్యాల గ్రంథములో మొదటి అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడింది? 11వ వచనం చూడండి. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళటం మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యానికి చేర్చుకొనబడ్డారు, కొనుపోబడ్డారు యేసుక్రీస్తు ప్రభువారు. హానోకు ఎలాగైతే కొనుపోబడ్డారో అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా కొనుపోబడ్డారు. చూడండి, దేవుని వాక్యం ఏమని రాయబడి ఉంది? అపోస్తులైన పౌలు గారు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం ఒకసారి చూడండి. దేవుని వాక్యంలో, దేవుని వాక్యం అపోస్తులైన పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం ఉన్నటువంటి లేఖన భాగం నేను ఒకసారి చదువుతాను. చూడండి, దేవుని వాక్యంలో ఏమని రాయబడి ఉంది?
ఆ మీదట
చూడండి, 16వ వచనం నుండి, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లెగుతురు. ఆ మీదట సజీవులమైన నిలిచి యుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువునందు ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము.
కొనుగోలు కాగా మనము.
మరి చాలండి. హానోకు గారు కొనుపోబడ్డారు పాత నిబంధనలు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద నడిచి కొనుపోబడ్డారు. నీవు నేను కూడా దేవుని యొక్క వాక్యం ప్రకారం నడిస్తే మనము కూడా పరలోక రాజ్యానికి కొనుపోబడతాం. మేఘాల మీద కొనుపోబడతాం నీవు నేను. మరి అంటే సజీవులుగా ఉంటే ఆ దినాన మనం కొనుపోబడతాం. ఒకవేళ మనం కనుక మృతులైతే మొదట లేపబడతాం. మృతులైతే మనం లేపబడతాం. మృతుల పునరుద్ధానం, మనం చనిపోయి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చేటటువంటి సమయానికి రెండవ రాకడికి మనం చనిపోయి ఉంటే, శరీరంగా మనం మరణించి ఉంటే, వాక్య ప్రకారం మనం నిద్రిస్తే మొదట మనం ఏమవుతామంటే దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది? క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లెగుస్తారు. మొదట లెగుస్తారు వాళ్ళు.
తర్వాత సజీవులమైన మనం కొనిపోబడతాం మేఘాల మీద. అంటే ఈ భూమి మీద మానవుడు పరలోక రాజ్యానికి కొనుపోబడాలి అంటే దేవుడితో నడిస్తే, దేవుని యొక్క వాక్య ప్రకారం జీవించి నడిస్తేనే కొనుపోబడతారు. ఒకవేళ దేవుని యొక్క వాక్యం ప్రకారం నడవకుండా ఉంటే ఏమవుతాడు? విడవబడతాడు, కొనుపోబడ్డాడు, విడవబడతాడు. అందుకని వాక్యం ఏమని రాయబడింది? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించుతూ యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుతూ దేవారాధనను దాన్ని ధ్యానించిన వాడు ధన్యుడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, దుష్టులు చెప్పే ఆలోచన ప్రకారం నడవకూడదు. మరి ఎవరి ప్రకారం నడవాలండి? దేవుని యొక్క వాక్యం ప్రకారం నడవాలి. ఆయన మాట ప్రకారం నడిస్తే అప్పుడు మనం కూడా కొనుపోబడతాం. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే అందరూ చూస్తుండగానే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అందరూ చూస్తుండగానే ఆయన ఒలీవ కొండ మీద ఎలాగైతే కొనుపోబడ్డారో అపోస్తలుల కార్యాల గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. అపోస్తలుల కార్యాల గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో అక్కడ స్పష్టంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి ఏమని రాయబడింది చూడండి. దేవుని యొక్క వాక్యంలో అక్కడ, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకానికి వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. మొదటి అధ్యాయం 11వ వచనం, 12వ వచనం. అప్పుడు వారు ఒలీవలనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కొనుపోబడ్డారు? ఎక్కడ ఆరోహణమయ్యారు? పరలోక రాజ్యానికి ఎక్కడ ఆరోహణమయ్యారంటే ఒలీవ కొండ మీద ఆయన ఆరోహణమయ్యారు. మరలా ఆయన వస్తాడు, ఆయన వచ్చి నిన్ను తీసుకొని వెళ్తాడు. ఎప్పుడు తీసుకొని వెళ్తారు? నీవు కూడా ఆయన వాక్యం ప్రకారం నడిస్తే. హనోకు నడిచాడంట. హనోకు ఉన్నటువంటి కాలం ఏంటి? మనస్సాక్షి కాలం అది. ధర్మశాస్త్రము లేనటువంటి ఆ కాలంలో హానోకు జీవించారు. హానోకు ధర్మశాస్త్రం లేనటువంటి కాలంలోనే, మనస్సాక్షి కాలంలోనే హానోకు దేవుడితో నడిస్తే, ఈనాడు దేవుని యొక్క వాక్యము నీ చేతికి నా చేతికి ఇవ్వబడింది. దేవుని యొక్క వాక్యం మన కనుల ముందు ఉంది, గ్రంథస్థం చేయబడి ఉంది దేవుని వాక్యం. మరి దేవుని వాక్యం మన కన్నుల ముందు ఉన్నప్పుడు, మన చేతిలో ఉన్నప్పుడు, మన దగ్గర ఉన్నప్పుడు మనం ఆ వాక్యం ప్రకారం ఇంకెంత జీవించాలండి? వాక్యం ప్రకారం నడవాలి.
అందుకని ఏ ఏ విషయాలలో దేవుని వాక్యం ఏం చెబుతుంది, ఏ ఏ విషయాల గురించి దేవుని వాక్యం మరి ఏమి చేయమని చెబుతుంది, ఏమి చేయవద్దని చెబుతుంది దేవుని వాక్యం, దాని ప్రకారం మనం జీవించవలసిన అవసరత ఉంది. చాలామంది ఏమంటారు, ఆ ఎట్లున్నా ఏం కాదండి పరలోక రాజ్యానికి వెళ్ళిపోతామని అంటారు. అలా కుదరదు. దేవుని యొక్క వాక్యం అనేది ఒక చట్టం, దేవుని యొక్క వాక్యం అనేది ఒక నియమం, దేవుని యొక్క వాక్యం అనేది ఒక క్రమం. ఆ క్రమం ప్రకారం వెళ్తేనే మనం నిత్యత్వంలోకి వెళతాం, దేవుని యొక్క సన్నిధికి వెళతాం, ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి ఆయన సన్నిధిలో మనం ఉంటాం. కనుక హానోకు గారిలో ఉన్నటువంటి ఆ కొనిపోబట్టం అనేటటువంటి ఛాయ నూతన నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు వారిలో అది నెరవేరింది. పాత నిబంధన అంతా ఛాయ, నూతన నిబంధన అంతా నిజస్వరూపం. యేసుక్రీస్తులో నిజస్వరూపం, పాత నిబంధనలో వాక్యముగా ఉన్నటువంటి ఆ ఛాయ కొత్త నిబంధనలో నిజస్వరూపం అన్నమాట. కనుక ఈరోజు మానవుడు కొనుపోబడాలి ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత. చాలామంది చూడండి ఏమంటారు, ఏమ్మా చాలామంది చాలాసార్లు ఏమంటారు, ఆ చచ్చిపోయిన తర్వాత ఏముందంటే మట్టి మట్టిలో కలిసిపోద్ది, దుమ్ము ధూళిలో కలిసిపోద్ది, ఏముండదు అంటారు. దుమ్ము ధూళిలో కలిస్తే, మట్టి మట్టిలో కలిస్తే దేవుడు ఆయన పరలోకం నుండి భూలోకానికి వచ్చి తన యొక్క అమూల్యమైనటువంటి రక్తాన్ని శిలువలో కార్చి తన ప్రాణాన్ని పెట్టి ఆ వేదన బాధ, ఆ యొక్క శ్రమ సెలవులో అనుభవించవలసిన అవసరత ఉండదు. కనుక మానవుడి యొక్క జీవితం ఎంతో విలువైంది. మనలో ఉన్నటువంటి ఆత్మ నిత్య నరకాన్ని వెళ్లకుండా ఉండాలనే ప్రభువారు ఆయన పరలోకం నుండి ఈ భూలోకానికి వచ్చి ఆయన శరీరధారిగా ఈ భూలోకంలో జీవించి నడిచి ఆయన ఈ లోకయాత్ర ముగించి తన ప్రాణాన్ని సెలవులో పెట్టి సమాధి చేయబడి పునరుద్ధానుడై అందరూ చూస్తుండగానే ఆ విధంగానే ఆయన పరలోక రాజ్యానికి ఆరూఢమై వెళ్ళిపోయారు. మరలా నేను వస్తాను, మీరు సిద్ధంగా ఉండండి ప్రభు చెప్పారు. ఆయన వచ్చి మనల్ని తీసుకొని వెళ్తాడు, కొనిపోబడుతుంది. మన నిరీక్షణ ఏంటి? మనం కూడా ఆకాశ మండలమున మేఘాలు, ఆకాశ మండలానికి మేఘాల మీద కొనిపోబడతాం ఆయన వచ్చినప్పుడు. ఒకవేళ ఆయన రాకడా లేదా మన ప్రాణం పోకడా, ఏదైనా జరిగింది. అంతవరకు మనం దేవుని యొక్క వాక్య ప్రకారం నడవాలి. అందుకని దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడింది? యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో దేవుని యొక్క వాక్యంలో ఏమని వ్రాయబడి ఉంది చూడండి.
అయితే 7వ వచనం, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సావాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల, నడవటం. హనోకు నడిచాడు దేవుడితో, యేసుక్రీస్తు ప్రభువారు నడిచారు శరీరధారిగా ఈ భూమి మీద. మనము కూడా ఎలాగ నడవాలని వాక్యం చెప్తా ఉంది, వెలుగులో నడవాలంట. దేవుని వాక్యం ఏంటండి? వెలుగు. ఆ వెలుగులో నడిస్తే మనము కూడా అన్యోన్య సహవాసం గలవారమే ఉంటాం. దేవుడితో సహవాసం కలిగి ఉంటాం మనం కూడా. ఆయన వాక్యం ప్రకారం మనం నడిస్తే వాక్యముతో మనం సహవాసం చేస్తాం. ఈ కాలంలో దేవుడు ఆత్మస్వరూపిగా ఉన్నారు, వాక్యమై ఉన్నారు. వాక్యంతో మనం సహవాసం చేయాలి. ఆనాడు హనోకు దేవుడితో సహవాసం చేశాడు, దేవుడితో నడిచాడు. తర్వాత ప్రభువే పాపంలో ఉన్నటువంటి మనం రక్షించడానికి, మనతో సహవాసం చేయడానికి ఆయన భూమి మీదకి వచ్చారు. ఇప్పుడు మనము దేవుడితో మరలా ఏం చేయాలి? సహవాసం చేయాలండి. హనోకు దేవుడితో నడిచాడు, దేవుడితో సహవాసం చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద నడిచాడు, మనతో సహవాసం చేశాడు. అందుకని శాస్త్రుల పరిశీలన ఏమన్నారు? మీ బోధకుడు ఏంటి? పాపులతోనూ సుంకరులతోనూ సహవాసం చేస్తున్నాడు అని శాస్త్రులు పరిశీలన అన్నారు. అందుకని ప్రభువారు ఏమన్నారు? నేను పాపులను పిలవచ్చింది కానీ నీతిమంతులు పిలవ రాలేదు అన్నారు. నేను మంచోడిని అనుకున్నోడికి దేవుడు అవసరంలా, నేను చెడ్డోడిని, నేను మారాలి, నాకు దేవుడు కావాలనుకున్నోడికే దేవుడు. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుడు మరి వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు ఈ కొర్లగూడెం గ్రామస్తులతో. నీవును దేవుడితో నడిస్తే నీవు కూడా ఈ లోకయాత్ర ముగించినప్పుడు మృతుల పునరుద్ధానమందు నువ్వు కూడా కొనిపోబడతావు. ఒకవేళ దేవుడితో నడవకుండా నీ ఇష్ట ప్రకారం నువ్వు నడిస్తే నీవు కూడా ఈ లోకంలో జీవించిన తర్వాత నీవు తీర్పులోకి వెళ్ళిపోతావు. కనుక దేవుడితో నడిచేటటువంటి ఆ యొక్క అనుభవం మనం కలిగి ఉండాలి. వాక్యమైనటువంటి దేవుడితో కలిసి నీవు నేను కూడా నడవాలి.
వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. ఆ వాక్యములో నడవాలన్నమాట. కనుక ఆ వాక్యంలో నడిచినప్పుడు ఆ వాక్యం నిన్ను నన్ను ఏం చేసిందంటే నిత్యత్వం వైపు నడిపించింది. ఆ వాక్యము నిన్ను నన్ను పరలోక రాజ్యానికి కొనిపోయేటట్లు, తీసుకెళ్ళేటట్లు చేసింది. హనోకు ఎప్పుడైతే దేవుడితో నడిచాడో అతడు లేకపోయాడంట. హనోకు లేడు. మరి ఏమయ్యాడు హనోకు అంటే దేవుడు తీసుకెళ్ళారు. హనోకు గారు దేవుడు తీసుకెళ్ళాడు. ఏలియా గారు కూడా చూడండి, దేవుడితో సవాసం కలిగి ఉన్నారు. ఏలియా గారు ఆకాశం నుండి అగ్ని రథాలు వచ్చి ఎలీషా చూస్తున్నప్పుడే ఏలియా గారిని, ఎలీషా గారిని అగ్ని రథాలు వచ్చినప్పుడు ఏలియా గారు ఆ అగ్ని రథాల్లో వెళితే ఆయన చూస్తుండగానే ఏలియా గారు వెళ్ళిపోయారు. శిష్యులు అక్కడ ఉన్నటువంటి జనాభా అందరూ చూస్తుండగానే ఒలివ కొండ మీద నుంచి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వాళ్ళు చూస్తుండగానే ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళిపోయి తండ్రికి కుడి పార్శ్వాన ఆయన ఆసీనుడయ్యాడు, కూర్చొని ఉన్నాడు. కనుక దేవుడితో నడిస్తే ఈ లోకయాత్ర ముగించిన తర్వాత దేవుడితో మనం కూర్చుంటాం, యుగయుగాలు ఆయనతో ఉంటాం. కనుక అట్టి కృప దేవుడు అనుగ్రహించాలంటే నీవు నేను ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన వాక్యం ప్రకారం జీవించాలి. ఆయన యొక్క సెలవులో పెట్టినటువంటి ఆ ప్రాణ త్యాగాన్ని మనం గుర్తించాలి. ఈనాడు మానవుడు ప్రభు ఎందుకు మరణించాడు, నా కోసం ఆయన మరణించడం ఏంటండి అంటారు చాలామంది. ఎందుకంటే ఆయన మన తండ్రి, మనం ఆయన పిల్లలు. కనుక మన కొరకు ప్రాణం పెట్టారు. అందుకని వాక్యంలో ఏమని రాయబడి ఉంది? ఆయన మేపు గొర్రెలం, ఆయన కాపరి, మన గొర్రెలు. కనుక మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభు కొరకు మనం జీవించాలి. హనోకు గారు దేవునితో నడిచాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో నడిచి కొనుక్కోబడ్డారు. నీవు నేను కూడా దేవుని వాక్య ప్రకారం నడిస్తే ఈ లోకయాత్ర ముగించినప్పుడు దేవుని సన్నిధికి వెళ్తాం, మనం కూడా కొనుక్కోబడతాం. కనుక అట్టి నిరీక్షణ కలిగి ప్రభువుని అంగీకరించి ఈ లోకంలో ప్రభు కొరకు జీవించాలి. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణా దినం. లోబడినటువంటి ప్రజల వైపు దినమెల్లా చేతులు చాచి ప్రభు చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధికి రండి, దేవుని యొక్క వాక్యాన్ని వినండి, ఆత్మీయంగా ఎదగండి, విశ్వాసంలో జీవించండి, ప్రభు రాకడకు సిద్ధపడండి. అట్టి కృప ప్రభు ఈ రాత్రికాల సమయంలో మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.